మిత్రులారా, అందరికీ నమస్తే. ఈరోజు మరొక కవిని, కవితను పరిచయం చేస్తాను. డాక్టర్ బి బాలకృష్ణ రాసిన "మట్టినై పుట్టాలనుంది" అనే కవితా సంకలనంలో నుంచి ఒక కవితను మీకు పరిచయం చేస్తాను. డాక్టర్ బాలకృష్ణ IIIT బాసర్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తుంటారు. అలాగే వీరు హైదరాబాద్కు చెందినవారు. 2005 నుంచి కవిత్వం రాస్తున్నారు. ఇప్పటికి ఒక ఐదారు కవితా సంపుటాలు కూడా వచ్చినాయి. బాలకృష్ణ కవిత్వంలో ఒక ప్రకృతి ప్రియత ఎక్కువగా ఉంటుంది, వర్ణనలు ఉంటాయి. అట్లాగే కొంత భావనాత్మకమైనటువంటి ప్రపంచం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ "మట్టినై పుట్టాలనుంది" అనేది ప్రత్యేకంగా నిజంగానే మట్టిని ఎంతగా అతడు ఆరాధిస్తాడో, తానే ఒక మట్టిని కావాలని అనుకొని ఈ కవిత్వం రాసినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే నిజంగానే మనకు సాహిత్యంలో కూడా పృథ్వీ సూక్తం లాంటివి, అలాగే సి నారాయణ రెడ్డి లాంటి వాళ్ళు మట్టి మనిషి ఆకాశం లాంటి, విశ్వంభర లాంటి పేర్లతో కవిత్వం రాయడము, మట్టికి మనిషికి ఉన్నటువంటి బంధాన్ని తెలిపేటువంటి అనేకమైనటువంటి రచనలు మనకు సాహిత్యంలో కనిపిస్తాయి. నిజంగానే ఈ ప్రకృతిలో అన్నిటికన్నా గొప్పనైనటువంటిది, ప్రతి జీవికి ఆశ్రయమైనటువంటిది మట్టి, పృథ్వీ. మరి దాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అదే అన్నిటి మనుగడకు ఆధారం. సినారె అంటారు, "మనిషి మూలం చూడగోరితే మట్టి బిడ్డను కలుసుకో" అని. అట్లాగా ఈ బాలకృష్ణ కూడా తానే మట్టినై పుట్టాలని అనుకుంటున్నాడు. కవితా శీర్షిక, అట్లాగే పుస్తకం యొక్క పేరు కూడా ఇదే, "మట్టినై పుట్టాలనుంది" అని. ఈ కవిత చదువుతాను. ఇక్కడే ఎక్కడో నే మట్టిని పారేసుకున్నాను. నాకు దానికి ఏం సంబంధమో గాని మట్టి ఉనికిని కనుక్కొమ్మంటూ ములుకులై పొడుస్తున్నాయి నా తలపులు. చిన్నప్పుడెప్పుడో ఆడుతూ మన్ను వెన్నను రుచి చూస్తూ దుమ్ములో తానం చేస్తుంటే నన్ను పట్టుకొని అమ్మ తిట్టి కొట్టినప్పటి నుండి మట్టితో నేను మాట్లాడింది చాలా తక్కువ. దూరంగా ఎవరో ఎందుకో మట్టి గుండెను నాగళ్లతో చీల్చివేస్తుంటే గాయమైన చోటల్లా పచ్చదనం పూసుకొని నవ్వేది. వాన చినుకులు తాకిన మట్టి బిడ్డలు రేణువులుగా విడిపడి స్వేచ్ఛావాయువులు పీలుస్తున్నప్పుడు మై పులకల పరిమళమై నవ్వేది.
దేహమంతా శస్త్రచికిత్సలు చేసి దేనికోసమో దేవులాడినప్పుడు సంభ్రమాశ్చర్యాల చరిత్రై నవ్వేది. మల్లెలా నవ్వేది, మనసుతో నవ్వేది, జీవమై నవ్వేది, జీవితమై నవ్వేది, అమ్మలా నవ్వేది. అందుకే ఒక్కసారైనా మట్టినై పుట్టాలనుంది. నదుల రక్తంలో అడుగంటా కలిసిపోయి పచ్చగా నవ్వాలనుంది. ఆకలే తప్ప అన్యమెరుగని చోట పిడికెడు మెతుకులై ఒక్కపూటైనా బతకాలని ఉంది. ఒక్కమారైనా మట్టినై ఒదగాలనుంది. కన్నీటి తడిలో మమతలు విరబూసి మధురాక్షరాన్నై మిగలాలనుంది. కత్తులే తప్ప కరుణ మొలవని వేళ మానవతను చిగుర్చి గుండె గుండెలో ఎదగాలనుంది. మట్టినై మనస్ఫూర్తిగా నవ్వాలని ఉంది. ఒక్కసారైనా మట్టినై పుట్టాలనుంది. ఇది కవిత. నిజంగా కవికి ఆ మట్టి పట్ల ఉన్నటువంటి తాదాత్మ్యత ఇందులో అడుగడుగునా కనిపిస్తుంది. తాను బాల్యం నుంచి ఇప్పటి వరకు మట్టితో ఉన్నటువంటి అనుబంధాన్ని ఒకవైపు గుర్తు చేస్తూనే, మట్టిని ఉపయోగించి ప్రపంచం ఏం చేస్తుంది, ఆ మట్టి దాన్ని ఎట్లా తట్టుకుంటుంది, అది ఎట్లా వికసిస్తుంది, ఆ మట్టి యొక్క స్వభావం ఏమిటి, ఇట్లాంటి వాటన్నిటినీ కవిత్వంలో తెలియజేసినాడు. అట్లాగే తాను మట్టినై పుట్టాలని కోరుకునే ఒక తత్వాన్ని బలంగా ప్రకటించడం కనిపిస్తుంది. నిజంగా మనకు మట్టే గనక లేకపోతే అసలు మనిషి మనుగడ లేదు. అలాగే ఈ ప్రకృతిలో ఉండే దేని మనుగడ కూడా లేదు. అంటే మిగతా అన్నీ కూడా దాన్ని ఆశ్రయించే ఉన్నాయి. అయితే దీన్ని కవిత్వంలోకి కళాత్మకంగా ఎట్లాగా తీసుకొచ్చినాడు ఈ కవి అని చూసినప్పుడు, అది మట్టి గుండెను నాగళ్ళతో చీల్చి వేస్తుంటే గాయమైన చోటల్లా పచ్చదనం పూసుకొని నవ్వేది అన్నాడు. ఇది పర్సానిఫికేషన్ అంటారు. అంటే మట్టిని మానవ రూపంగా భావించడం. అంటే మనుషులు నవ్వుతారు, కానీ ఇక్కడ భూమి నవ్వుతున్నదట. ఎట్లాగ నవ్వుతున్నది? పచ్చదనం పూసుకొని నవ్వుతున్నది. ఎప్పుడు నవ్వుతున్నది? నాగళ్ళతో చీల్చివేసినా సరే అది పచ్చగా ఎదుగుతున్నది. అలాగే వాన రేణువులు తాకినప్పుడు, వాన చినుకులు తాకినప్పుడు ఆ మట్టి రేణువులు నుంచి వచ్చినటువంటి స్వేచ్ఛా వాయువులను పీలుస్తున్నప్పుడు అది దాని శరీరమంతా కూడా పరిమళమై నవ్వేది అంటాడు. మై పులకల పరిమళమై నవ్వేది అంటే దాని శరీరం అంతా కూడా ఒక అంటే ఒక సువాసనను వెదజల్లేది చినుకులు పడ్డప్పుడు. అలాగే చాలామంది మట్టి నుంచి వచ్చే ధనరాశుల కోసం, ఖనిజాల కోసము, ఇతరత్రా ఉండేటువంటి సంపదల కోసము మట్టిని శస్త్రచికిత్సలు చేస్తున్నారన్నాడు ఇక్కడ. మనుషులకు శస్త్రచికిత్సలు చేస్తారు, కానీ ఇక్కడ మట్టికి శస్త్రచికిత్సలు చేస్తున్నానన్నాడు. మట్టికి శస్త్రచికిత్సలు చేసి దేనికోసమో దేవులాడినప్పుడు అది ఒక చరిత్ర అయి నవ్వేది అన్నాడు. అవును, మరి మానవ చరిత్రకంతా మూలము మట్టి నుంచి వచ్చిన సంపదే. కాబట్టి ఆ మట్టి నుంచి వచ్చిన సంపదనే ఈ చరిత్ర గతిని మార్చివేసింది అనే పాయింట్ని ఇక్కడ చెప్పడం కనిపిస్తుంది మనకు. అట్లాగే మట్టి ఎప్పుడూ నవ్వడమే. నిజంగా చాలాసార్లు ఆమె మట్టి నవ్వుతుంది అని చెప్పినాడు ఇక్కడ. మల్లెలా నవ్వడము, మనసుతో నవ్వడము, జీవమై నవ్వడము, జీవితమై నవ్వడము, అమ్మలా నవ్వడం. పుత్రోహం పృథివ్యాహ అని ఒక వేదానికి సంబంధించినటువంటి ఒక శ్లోక పాదం ఉంటుంది. అంటే నేను ఈ భూమిపుత్రుడిని అని మాట్లాడడం ఏదైతే ఉంటుందో, ఆ భూమిపుత్రుడు తాను అనుభవించినటువంటి ఈ మట్టి గంధాన్ని గురించి చెప్తూ ఉన్నాడు. అది ఎట్లాగా ఉన్నది అంటే మల్లెలా నవ్వుతుంది అంటే అది మల్లెలు పూస్తుంది. అలాగే అది మనసుకు హాయినిస్తుంది. నిజంగా మట్టి ద్వారా వచ్చేటువంటి చెట్లు, ఆ చెట్ల నుంచి వచ్చేటువంటి గాలి, లేదంటే మట్టి ద్వారా వచ్చేటువంటి నీరు, మట్టి ద్వారా వచ్చే ఆహారము, ప్రతీదీ కూడా మన మనస్సును సంతోషపరిచేటువంటిదే. అలాగే జీవమై నవ్వేది అన్నాడు. అది ఉంటేనే మరి జీవితం, జీవాలు ఉన్నాయి. ఏ జీవి అయినా దాని మీదనే. జీవితమై నవ్వేది అన్నాడు. అన్ని జీవితాలు దాని మీద ఆధారపడి ఉన్నవే. అందుకే అంటే ఇన్నిటికీ ఆశ్రయమై ఇంత గొప్పగా వెలుగుతున్నటువంటి మట్టిగా తాను పుట్టాలనుకుంటున్నాడు. అందుకే అన్నాడు, ఒక్కసారైనా మట్టినై పుట్టాలనుంది. ఎట్లాగా మరి ఆ మట్టినై పుట్టి ఏం చెయ్యాలి తాను? నదుల రక్తంలో అడుగంటా కలిసిపోయి పచ్చగా నవ్వాలనుంది. నదులకు ఆశ్రయం కూడా మట్టే. అంటే నదుల అనే రక్తంతో మట్టి జీవిస్తున్నది. కాబట్టి ఆ నదుల రక్తంలో తాను కలిసిపోయి పచ్చగా నవ్వాలని అంటే ఏంటి? ఆ నదుల యొక్క జీవము మళ్ళీ పచ్చగా చెట్లలోకి వెళ్తుంది. అది ఒక చెట్టులాగా నేను నవ్వాలనుకుంటున్నాను. ఎప్పుడు నేను మట్టిని అయి పుట్టాలి, నదుల రక్తంతో అడుగంటా కలిసిపోవాలి, నేను పచ్చగా నవ్వాలి. అట్లాగే ఇంకొకటి తన ఆశయం ఏంటంటే, ఆకలే తప్ప అన్యమెరుగని చోట పిడికెడు మెతుకులై ఒక్కపూటైనా బతకాలనుంది. అవును, మరి మట్టిగా పుట్టిన తర్వాత ఆ మట్టి నుంచి వచ్చే పిడికెడు మెతుకులు, ఎక్కడైతే ఆకలి మాత్రమే ఉండి తినడానికి లేదా ఉండడానికి లేకపోతే ఇంకా ఏ రకంగా కూడా జీవం లేనటువంటి చోట నేను పిడికెడు మెతుకులై పుట్టాలనే కావాలనేది తన ఆశయంగా ప్రకటిస్తున్నాడు. అందుకే మట్టి ఉంటేనే మమతలుంటాయి, ఈ అక్షరాలుంటాయి, కరుణ ఉంటుంది, మానవత ఉంటుంది. అందుకని మట్టినై మనస్ఫూర్తిగా నవ్వాలని, మానవత్వంతో వికసించాలని ఆయన బలంగా విశ్వసిస్తున్నాడు. అంటే కవి యొక్క దృష్టి ఎన్ని వైపులా వెళ్తుంది, ఎంత కృతజ్ఞతతో ఉంటుంది. తాను గనక మట్టి అయితే తాను ఏం చేయాలనుకుంటున్నాడు అనేటువంటి విషయాల్ని చూసినప్పుడు తన సర్వస్వము ఒక మట్టిలాగా నిస్వార్థంగా అందరికీ అన్నిటినీ అందించేటువంటి గుణాన్ని తాను పొందాలనుకుంటున్నాడు. ఏ స్వార్థముతోటో తాను మట్టినైతే నాకేదో ఖనిజ సంపద లభిస్తే ఆ సంపద తీసుకొని నేను ఇంట్లో పెట్టుకుంటానని అనడం లేదు. నేను మట్టిగా మారి మట్టి చేసినట్టుగానే నేను అందరికీ కూడా సేవ చేస్తాను, లేదంటే నేను పిడికెడు మెతుకులు ఇస్తాను అని చెప్పడం అనేది చాలా గొప్పనైనటువంటి భావన. మరి ఇట్లా అద్భుతమైనటువంటి కవిత్వాన్ని రాసినటువంటి మిత్రునికి హృదయపూర్వకమైన అభినందనలు.